Hello everyone, welcome back to our channel. ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ముందుగా అందరికీ ఆ కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. మా లక్కీ పుట్టినప్పుడు తిరుపతికి కాలినడకను వస్తానని మొక్కుకున్నాను అనమాట. ఆ మొక్కు తీర్చుకోవడానికి ఇన్ని రోజులు కుదిరింది. మేము తిరుపతి అయితే వెళ్తున్నాము. ఈ జర్నీలో నా ఎక్స్పీరియన్సెస్ అలాగే కొంచెం నేను తెలుసుకునే ఇన్ఫర్మేషన్ అయితే పూర్తిగా షేర్ చేస్తాను. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
గాయ్స్, మేము తిరుపతికి వెళ్తున్నాం. తిరుపతిలో చూడు, మేము ట్రైన్లో ఉంటాము మమ్మీ.
పిల్లలతో జర్నీ అంటే అంత మామూలు విషయం కాదు. అందులోనూ తిరుపతి లాంటి క్రౌడీ ప్లేసెస్కి వెళ్ళేటప్పుడు మాత్రం ఓన్లీ వీళ్ళని దృష్టిలో పెట్టుకుని మనం అన్నీ ప్లాన్ చేసుకోవాలి. బట్టల దగ్గర నుంచి వాటర్ బాటిల్ వరకు అన్నీ కూడా వీళ్ళని దృష్టిలో పెట్టుకుని ప్లాన్ చేసుకోవాలన్నమాట. మేమైతే ఫ్రైడే ఈవినింగ్ ఫైవ్కి స్టార్ట్ అయ్యాము. మాకు డై డైరెక్ట్ తిరుపతి అయితే దొరకలేదు టికెట్స్. సో మేము రేణిగుంట వరకు తీసుకుని అక్కడి నుంచి బస్సులో వెళ్ళాము. రైల్వే స్టేషన్లోనే మనకి ప్రీపెయిడ్ వెయిటింగ్ హాల్స్ అనేవి ఉన్నాయన్నమాట. సో అక్కడ మనం చక్కగా ఫ్రెష్ అయిపోవచ్చు. మాకు టూ అవర్స్కి ట్వంటీ ఫైవ్ రూపీస్ అయితే తీసుకున్నారు. మేము అక్కడ ఫ్రెష్ అయిపోయి అక్కడి నుంచి బస్తో తిరుమలకి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ ఏంటంటే నేను మాత్రమే కాలినడకన వెళ్తానని మొక్కుకున్నాను కాబట్టి పిల్లల్ని అయితే తీసుకెళ్ళలేదు, వాళ్ళు చాలా ఇబ్బంది పడిపోతారని చెప్పి. సో పిల్లల్ని వాళ్ళ డాడీ వాళ్ళ తాతయ్య గారితో పంపించేసాము. నాకు తోడుగా మా అన్నయ్య అయితే వచ్చాడనమాట. నేను మా అన్నయ్య అదే బస్సులో అలిపిరిలో దిగిపోయాము. సో రిమైనింగ్ వీళ్ళు మాత్రం డైరెక్ట్ కొండ మీదకి వెళ్ళిపోయారనమాట. వెళ్ళిపోయి అక్కడ రూమ్స్ తీసుకోవడం ఆ పనిలో ఉన్నారు. మేమైతే అలిపిరి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యాము. నేనైతే ఫస్ట్ శ్రీవారి మెట్ల దగ్గర నుంచి వెళ్దామని అనుకున్నాను అనమాట. ఎందుకంటే అది టైం తక్కువ పడుతుందని చెప్పారు చాలామంది నాకు. సో అటు నుంచి వెళ్తే పిల్లల దగ్గర తొందరగా వెళ్ళొచ్చు కదా, వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉంటారన్న ఉద్దేశంతో అక్కడి నుంచి వెళ్దాం అనుకున్నాను. బట్ బస్సు వచ్చేసి మమ్మల్ని అలిపిరి మెట్ల దగ్గర దింపేసింది. మళ్ళీ ఇక్కడి నుంచి శ్రీవారి మెట్లకి ట్వంటీ కిలోమీటర్స్ అంట. సరే ఎందుకులే అంత దూరం మళ్ళీ వెనక్కి వెళ్ళి అక్కడి నుంచి వెళ్ళడం, ఇక్కడి నుంచే వెళ్ళిపోదామని చెప్పి మేమైతే అలిపిరి మెట్ల దగ్గర నుంచి స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా ఇదే అలిపిరి మెట్లు స్టార్టింగ్ పాయింట్ అనమాట. అందరిలాగే మేము కూడా కొబ్బరికాయ కొట్టు అయితే స్టార్ట్ చేసాం మా జర్నీని. అందరూ నాకు తెలిసి కొండ ఈజీగా ఎక్కాలి, చక్కగా ఏ ఇబ్బందులు లేకుండా జర్నీ ఫినిష్ అవ్వాలని కోరుకుని ఉంటారు. నేనైతే నేను వెళ్ళేంత వరకు కూడా నా పిల్లలు ఏం ఇబ్బంది పెట్టకుండా ఉండాలి, వాళ్ళ డాడీని వాళ్ళ తాతని అని చెప్పేసి మనసులో అనుకుని నేనైతే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా మొదటి మెట్టి దగ్గర చాలా రష్గా ఉంటుంది. అది దాటామంటే మొత్తం నార్మల్ అయిపోతుంది అనమాట. ఆ తర్వాత చాలా బాగానే ఉంటుంది నడవడానికి దానికి. సో అక్కడి నుంచి ముందుకు వచ్చామంటే ఫస్ట్ పాదాల మండపం అని చెప్పేసి ఒక మండపం వస్తుంది. ఇక్కడ ఇలా అందరూ సాష్టాంగ నమస్కారాలు అయితే చేసుకుంటారనమాట. ఇది చేసిన తర్వాత ఇంకా లోపలికి ఎంట్రన్స్ ఉంటుంది. ఫస్ట్ వచ్చే ఈ గోపురం పేరు రాజగోపురం లేదా ప్రథమ గోపురం అంటారంట. ఈ పాదాల మండపానికి కూడా ఒక స్టోరీ ఉందంట. అప్పట్లో స్వామివారు తమ పాదుకులు ఉంటాయి కదా, పాదుకుల్ని ఇక్కడ విడిచిపెట్టి కొండ మీదకి ఎక్కేవాళ్ళంట. దానివల్ల దీనికి పాదాల గో పాదాల మండపం అని చెప్పేసి పేరు వచ్చిందని కూడా చెప్తారు. ఇంకా అలిపిరి మెట్లు టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు అనమాట. చిన్నపిల్లలు ఎవరన్నా ఉంటే మాత్రం ఆఫ్టర్నూన్ టూ వరకే అలా ఉంటుంది. ఆఫ్టర్నూన్ టూ దాటిందంటే చిన్నపిల్లల్ని ఎలౌ చెయ్యరు.
ఇంక ఇక్కడ రాజగోపురం దాటిన తర్వాత వచ్చిన వాళ్ళందరినీ కూడా చెక్ చేసి స్కాన్ చేసి పంపిస్తున్నారు. ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ని అయితే వాళ్ళు అలౌ చేయట్లేదండి. సో ఎవరైనా ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ పట్టుకొస్తే మాత్రం ఇక్కడే తీసేసుకుంటున్నారనమాట. కాకపోతే మన దగ్గర ఉన్న పర్సనల్ వాటర్ బాటిల్స్ అని అయితే అలౌ చేస్తున్నారు, దానికైతే ప్రాబ్లం లేదు. సో మీరైతే వాటర్ బాటిల్స్ క్యారీ చేయాలనుకున్న వాళ్ళు మీ పర్సనల్ వాటర్ బాటిల్స్ అయితే క్యారీ చేయండి, వాటికైతే ఏం అబ్జెక్షన్ చెప్పట్లేదు. బట్ ప్లాస్టిక్ అయితే మాత్రం వాళ్ళు తీసేసుకుంటున్నారు. కొండ మీద ప్లాస్టిక్ బ్యాన్ చేశారంట. మనం కొండ మీదకి ఎక్కిన తర్వాత కూడా ఎక్కడ మీకు ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ కనిపించవు. ఇంక ఇది వచ్చేసి గాలిగోపురం అనమాట. ఇది నైట్ వ్యూ అయితే చాలా బాగుంటుంది, శంకు చక్రాలు నామాలతో ఉంటుంది. సో నైట్ వ్యూ అయితే లైటింగ్స్ వాటితో అయితే చాలా బాగుంటుందంట. ఇంకా లగేజ్తో వచ్చిన వాళ్ళు వాళ్ళ లగేజ్ని అలిపిరి మెట్ల కింద టీటీడీ వాళ్ళకైతే అప్ చెప్పేస్తే అక్కడి నుంచి వాళ్ళు డైరెక్ట్ పైకి వాళ్ళే తీసుకొచ్చి రిటర్న్ మనకు అప్ చెప్తారనమాట. వాళ్ళు ఒక టోకెన్ ఇస్తారు, అది పట్టుకెళ్ళి పైన చూపిస్తే మన లగేజ్ మనం అక్కడ తీసుకోవచ్చు. ఈ దీనికైతే ఎటువంటి డబ్బులు తీసుకోరనమాట. ఇది ఫ్రీ ఫ్రీ సర్వీసే చేస్తున్నారు వీళ్ళు. ఇంకా నా లగేజ్ మొత్తము మా వాళ్ళతో పంపించేశాను కాబట్టి నేను మా అన్నయ్య ఫ్రీగా నడుచుకుంటూ వెళ్ళాము. బట్ అస్సలు ఒక ఎయిటీన్ హండ్రెడ్ మెట్ల వరకు అయితే చాలా కష్టపడాల్సి వచ్చింది. ఒక నాలుగు మెట్లు ఎక్కానంటే ఒక నాలుగు నిమిషాలు కూర్చునేదాన్ని, నాలుగు మెట్లు ఎక్కానంటే ఒక నాలుగు నిమిషాలు కూర్చునేదాన్ని. అలా చాలా ఇబ్బంది పడిపోయాను అనమాట. ఎందుకంటే ఇంత హెవీ మెట్లు మనం ఎప్పుడు ఎక్కింది లేదు కదా లైఫ్లో. సో దానివల్ల చాలా ఇబ్బంది పడ్డాను. బట్ నాకన్నా చిన్న బుడ్డ పిల్లలు అలాగే ముసలోళ్ళు కూడా తెగ ఎక్కేస్తున్నారు, చక్కగా ఈజీగా ఎక్కేస్తున్నారు. వాళ్ళని చూసినప్పుడల్లా మోటివేషన్ వచ్చేదనమాట, ఏంటి వాళ్ళే ఎక్కేస్తున్నారు నేను ఎక్కలేనా అని చెప్పేసి. సో కొంతమంది మొక్కుకున్న వాళ్ళు ప్రతి మెట్టుకి పసుపు కుంకుమ రాసుకుంటా కూడా వాళ్ళు చాలా ఓపికగా వస్తున్నారు పైకి. ఇంకా వాళ్ళందరినీ చూసిన తర్వాత వాళ్ళే వెళ్ళగలుగుతున్నారు, నేనెందుకు వెళ్ళలేనన్న ఫీలింగ్ వచ్చిందనమాట. సో ఈ ఎయిటీన్ హండ్రెడ్ మెట్ల వరకు కొంచెం మనం ఇబ్బంది పడాలి. ఆ తర్వాత వాక్వే ఎక్కువ ఉంటుంది, మెట్లు అనేవి కొంచెం తక్కువ ఉంటాయన్నమాట. ఇంకా దారి పొడుగున చాలా షాప్స్ ఉన్నాయన్నమాట. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా అక్కడక్కడ షాప్స్ కనిపిస్తూనే ఉంటాయి మనకి. ఎక్కడ కూడా తినడానికి కానీ తాగడానికి కానీ ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదు. మనకి దాహం వేసినప్పుడు తాగొచ్చు, ఆకలేసినప్పుడు తినొచ్చు, అలా జాయిగా హ్యాపీగా నడుచుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. ఇంకా పక్కన వైల్డ్ యానిమల్స్ కూడా కొన్ని కొన్ని కనిపిస్తుంటాయి అప్పుడప్పుడు. వాటిని అయితే ఏం డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పేసి మనకి ఫారెస్ట్ వాళ్ళు ఇక్కడ బోర్డ్స్ పెడుతున్నారనమాట అక్కడక్కడ. ఇంక ఈ అలిపిరి మెట్లు మొత్తం వచ్చేసి మూడు వేల ఐదు వందల యాభై మెట్లు అయితే ఉంటాయన్నమాట. మనకు అక్కడక్కడ కొన్ని బోర్డ్స్ కనిపిస్తాయి చిన్న చిన్నవి, మనం ఎన్ని మెట్లు ఎక్కామో ఇంకా ఎన్ని మెట్లు ఎక్కాలి అని చెప్పేసి చిన్న చిన్న బోర్డ్స్ కనిపిస్తాయి. అవి చూసినప్పుడు కూడా కొంచెం మోటివేషన్ వస్తుంది అనమాట మనకి, సగం ఎక్కేసాం ఇంకా సగమే కదా ఉన్నాయి అన్న ఫీలింగ్ వస్తుంది.
సో మేము ఇంకా దారిలో అక్కడక్కడ టీటీడీ వాళ్ళ వాటర్ సర్వీసులు ఉంటాయి, అలాగే వాష్రూమ్స్ కానీ ఫస్ట్ ఎయిడ్ సెంటర్స్ కానీ అన్నీ ఉంటాయి అన్నమాట. సో ఎక్కడ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కాలినడకన కొండెక్కి వెళ్ళాలన్న కోరిక, అలాగే ఎక్కే ఓపిక, ఆ రెండు ఉంటే చాలన్నమాట, ఇంకేం అవసరం లేదు. ఇంకా శ్రీవారి మెట్లు వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ దూరమే ఉంటుందంట. కానీ అలిపిరి మెట్లు వచ్చేసి నైన్ టు టెన్ కిలోమీటర్స్ దూరం అనమాట. ఎందుకంటే మెట్లతో పాటు మనకు కొంచెం నడిచే దారి కూడా ఉంటుంది కాబట్టి, నడవాల్సి వస్తుంది కాబట్టి ఇంత దూరం అనమాట. ఈ అలిపిరి మార్గంలో వెళ్తే మాత్రం మనకి చాలా టెంపుల్స్ కనిపిస్తాయి, అలాగే గోపురాలు, మండపాలు కూడా కనిపిస్తాయి. ఇక్కడ మీరు చూస్తున్నది ప్రసన్నాంజనేయ స్వామి టెంపుల్ అనమాట. అలాగే లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంటుంది, వినాయకుడి టెంపుల్, రామాలయము, ఇలా చాలా టెంపుల్స్ మనం చూసుకుంటా వెళ్ళొచ్చు ఈ వేలో వెళ్తే. ఇంకా దర్శనం టికెట్స్ విషయానికి వస్తే ఆన్లైన్లోనూ చేసుకోవచ్చు, ఆఫ్లైన్లో కూడా చేసుకోవచ్చు. ఆన్లైన్లో చేసుకునే వాళ్ళు టూ మంత్స్ బిఫోర్ చేసుకోవాలి. మేమైతే two months before three hundred rupees tickets అయితే బుక్ చేసుకున్నాము. ఆఫ్లైన్లో చేసుకునే వాళ్ళకి మాత్రం ఎస్ఎస్డి టోకెన్స్ అని ఇస్తారనమాట. వాటిని చాలామంది శ్రీవారి మెట్ల మార్గం మధ్యలో ఇస్తున్నారు అని చెప్పేసి చెప్పేవాళ్ళు. బట్ ఇప్పుడైతే ఏ మెట్ల మార్గం మధ్యలో అయితే ఇవ్వట్లేదంటే ఈ టోకెన్స్. ఓన్లీ రైల్వే స్టేషన్ ఎదురుగుండా, అలాగే బస్ స్టాండ్ దగ్గర, నెక్స్ట్ అలిపిరి మెట్లు స్టార్టింగ్లో ఒక కాంప్లెక్స్ ఉంటుంది, అక్కడ ఇక్కడ మాత్రమే ఎస్ఎస్డి టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది తప్ప ఇంకెక్కడ మెట్ల మార్గం మధ్యలో అయితే టోకెన్స్ ఇవ్వట్లేదు. టోకెన్స్ తీసుకున్న వాళ్ళకి ఒక సెవెన్ టు ఎయిట్ అవర్స్ కానీ లేదంటే టెన్ టు లెవెన్ అవర్స్ కానీ దర్శనం టైం పడుతుందంట. అలాగే సర్వదర్శనానికి వెళ్ళే వాళ్ళకి మాత్రం ఒక ఫిఫ్టీన్ అవర్స్ అయితే దర్శనం దర్శనం టైమింగ్ అయితే పడుతుందని చెప్తున్నారు. త్రీ హండ్రెడ్ రూపీస్ తీసుకున్న వాళ్ళకు కూడా ఫోర్ టు ఫైవ్ అవర్స్ అయితే పడుతుందంట దర్శనానికి. ఆన్లైన్లో బుక్ చేసుకునే వాళ్ళు టూ మంత్స్ బిఫోరే బుక్ చేసుకోవాలి. మేము మే కోసము ఫెబ్లోనే బుక్ చేసుకున్నాం అనమాట. సో మనం టీటీడీ వాళ్ళది యాప్ ఉంటుంది కదా, అది వేసుకుని అప్పుడప్పుడు నోటిఫికేషన్స్ అవి మనం చూసుకుంటూ మనం కావాల్సినప్పుడు బుక్ చేసుకోవచ్చు. సో మేమైతే ఇప్పటి వరకు మెట్లు ఎక్కాం కదా, సో ఇక్కడి నుంచి ఒక త్రీ టు ఫోర్ కిలోమీటర్స్ అయితే నడవాల్సి ఉంటుందన్నమాట. కానీ వ్యూ మాత్రం చాలా బాగుంటుంది, అస్సలు మిస్ అవ్వకండి. ఇటు వస్తే మాత్రం వ్యూ చూస్తూ ఎంజాయ్ చేసుకుంటూ కూడా మనం రావచ్చు. మాకు త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ రాకపోతుంటే మేము సర్వదర్శనానికి వెళ్ళడానికి కూడా ఫిక్స్ అయిపోయాం అనమాట. ఎలాగైతేనే మొక్కు తీర్చుకోవాలని ఫిక్స్ అయిపోయాము. బట్ మా అదృష్టం ఏంటంటే మాకు టికెట్స్ బుక్ అయినాయి, అలాగే రూమ్ కూడా బుక్ అయింది. ఇంకా హ్యాపీగా వెళ్ళొచ్చు అని అనుకున్నాం అనమాట. ఎందుకంటే సర్వదర్శనానికి వెళ్ళేటప్పుడు పిల్లలతో ఎక్కువ ఇబ్బంది, కొంచెం కష్టమైనా సరే ఈ టోకెన్స్ కానీ లేదంటే త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ కానీ తీసుకుని వెళ్ళడమే బెస్ట్ అనమాట. ఇంకా ఫైనల్గా లాస్ట్ కొండకైతే వచ్చామన్నమాట. దీన్ని వచ్చేసి మోకాలు మెట్ట పర్వతం అంటారనమాట. సో ఇక్కడ స్పెషల్ ఏంటి అంటే ఈ పర్వతం పేరు నారాయణగిరి. సో నారాయణగిరి మీద కాలు మోపడం మహాపాపం అని చెప్పేసి అందరూ మోకాల మీద నడుచుకుంటూ వెళ్తారనమాట. బట్ ఇవి సుమారు ఒక ఫోర్ హండ్రెడ్ మెట్లు అయితే ఉంటాయి. సో అన్ని మెట్లు మోకాల మీద మనం ఎక్కలేం కాబట్టి మనము అనుకుని మనసులో అనుకుని అంటే ఇన్ని మెట్లు ఎక్కగలుగుతాను, ఇంక ఎక్కలేను, నన్ను క్షమించండి అని చెప్పేసి మనసులో అనుకుని ఆ గోవిందుడిని తలుచుకుని మనం ఎన్ని ఎక్కగలిగితే అన్నీ ఎక్కి ఆ తర్వాత నార్మల్గా నడవచ్చంట. సో మేమైతే ఒక సెవెన్ అయితే ఎక్కామన్నమాట. మనం అనుకుంటే ఒక ట్వంటీ వన్ ఎక్కచ్చు, త్రీ ఎక్కచ్చు, పోనీ అలా ఎక్కచ్చు. ఇంకొక యాభై మెట్లు ఎక్కితే కంప్లీట్గా కొండ ఎక్కేసినట్టే అనమాట. ఫైనల్గా మూడు వేల ఐదు వందల యాభై మెట్లు ఎక్కి పైకి వచ్చాము. నేనైతే అస్సలు నమ్మలేదు అన్ని మెట్లు ఎక్కగలిగానా అని చెప్పి. మేము మార్నింగ్ సిక్స్ థర్టీకి స్టార్ట్ చేస్తే లెవెన్ థర్టీ అయ్యిందనమాట మాకు పైకి ఎక్కడానికి. మెయిన్ నా వల్లే లేట్ అయ్యింది, నేను అక్కడక్కడ ఆగిపోయి ఆగిపోయి రావడం వల్లనే లేట్ అయింది. లేదంటే ఒక టెన్ కల్లా మేము రీచ్ అయిపోయే వాళ్ళము. నేనే ఎక్కువసేపు ఆగిపోవడం వల్లనే లేట్ అయిందనమాట. సో ఎలాగైతేనే ఫైనల్గా మేమైతే రీచ్ అయిపోయాము. మేము రీచ్ అయ్యే టైంకి మా వాళ్ళు వచ్చేసి రూమ్స్ తీసుకున్నారు. ఇక్కడ మాకు ఇంకొక లక్ ఏంటంటే తెలిసిన వాళ్ళ ద్వారాగా మాకు గుడి దగ్గరలోనే దొరికిందనమాట రూము. అక్కడైతే హ్యాపీగా ఫ్రెష్ అయిపోయి ఒక గంట రెస్ట్ తీసుకొని మేము సైట్ సీయింగ్ అయితే మేము బయలుదేరాము. అంటే శ్రీవారి పాదాలు, పాప వినాశనం అవన్నీ ఉంటాయి కదా, అవి చూడడానికైతే స్టార్ట్ అయ్యామన్నమాట. ఎందుకంటే మాకు రెండో రోజు ఉంది దర్శనము, అదే రోజు లేదు. సో ఈ రోజు వేస్ట్ చేయడం ఇష్టం లేక మేము ఇవన్నీ కూడా చూద్దామని ఫిక్స్ అయిపోయామన్నమాట. సో ఫస్ట్ అయితే మేము పాదాల దగ్గరికి వెళ్ళాం, శ్రీవారి పాదాల దగ్గరికి వెళ్ళాము. మేము స్టార్ట్ అయ్యే టైంకి అయితే ఫుల్ రెయిన్ పడుతుంది. రెయిన్లో అయినా సరే పర్వాలేదు, తగ్గేదే లేదనుకుంటా వెళ్ళిపోయామన్నమాట. ఎందుకంటే మనకి టైము సరిపోతుందో సరిపోదో దర్శనం అయిన తర్వాత ఇవన్నీ చూడడానికి అని చెప్పేసి ముందుగానే మేము వెళ్ళిపోయాము. వర్షం పడినా పర్వాలేదని చెప్పేసి మేమున్న రూమ్ దగ్గర నుంచి మేము ఒక ట్యాక్సీ మాట్లాడుకుని వెళ్ళామన్నమాట. ఆ ట్యాక్సీ వచ్చేసి ఈ త్రీ చూపించడానికి ఎయిట్ ఫిఫ్టీ తీసుకున్నాడు. అలాగే సిక్స్ ప్లేసెస్ చూపించడానికి ఒక సిక్స్టీన్ హండ్రెడ్ వరకు తీసుకున్నాడు అనమాట. సో ఫస్ట్ మేమంటే వర్షం పడుతుంది కదా, ఒక త్రీ చూసేసి వద్దాము, వర్షం ఆగిపోతే మధ్యలో ఉన్న త్రీ కూడా కంటిన్యూ చేద్దాము అని చెప్పేసి ఆ ట్యాక్సీ డ్రైవర్కి చెప్పే వెళ్ళాము. సో మా మేము వెళ్ళిన ఒక టూ ప్లేసెస్ అయిపోయిన తర్వాత వర్షం అయితే ఆగిపోయింది. సో మేమైతే మొత్తం సిక్స్ కంప్లీట్ చేసుకుని వచ్చేసామన్నమాట. ఫస్ట్ అయితే పాదాల దగ్గరికి వెళ్ళాము. అక్కడ ఆ దేవుని పాదాలను దర్శనం చేసుకుని అక్కడి నుంచి శిలాతోరణం దగ్గరికి వెళ్ళామన్నమాట.
ఈ హడావిడిలో పడి మీకు రూమ్ కాస్ట్ ఎంతో చెప్పలేదు కదా. ఇక్కడ రూమ్స్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. ఫిఫ్టీ రూపీస్ రూమ్స్కి అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ డిపాజిట్ చేయించుకుంటారు. రూమ్ వెకేట్ చేసేటప్పుడు మన అమౌంట్ మనకైతే రిటర్న్ చేస్తారు. మేమైతే థౌజండ్ రూపీస్ అయితే తీసుకున్నాం అనమాట. ఎందుకంటే పిల్లలతో ఉన్నాం కదా, కొంచెం కంఫర్ట్గా ఉండాలని చెప్పేసి మేము ఈ రూమ్ అయితే తీసుకున్నాము. మా లక్ ఏంటంటే మాకు మెయిన్ గుడికి కొంచెం దగ్గరలోనే వాకబుల్ డిస్టెన్స్లోనే వచ్చింది. వకులమాత విశ్రాంతి గృహంలో అయితే రూమ్ దొరికిందనమాట. ఆన్లైన్లో three hundred rupees ticket book చేసుకునేటప్పుడే rooms కూడా బుక్ చేసుకోవచ్చు అనమాట. మేము అప్పుడు బుక్ చేసుకున్నప్పుడు తిరుపతిలో వచ్చింది, అంటే కొండ కింద వచ్చిందనమాట. మేము ఆఫ్లైన్లో కొండ పైన తిరుమలలో తీసుకున్నాము. ఫస్ట్ అయితే మేము థౌజండ్ రూపీస్ అయితే డిపాజిట్ చేసామన్నమాట. ఇంకా శ్రీవారి పాదాలు తర్వాత శిలాతోరణం అయిపోయిన తర్వాత ఇక్కడ మూడవది చక్రతీర్థానికి వచ్చాము. ఈ చక్రతీర్థం యొక్క విశేషం ఏంటి అంటే శ్రీవారి సుదర్శన చక్రం ఉంటుంది కదా వెంకటేశ్వర స్వామిది, అది వచ్చేసి ఇక్కడ రాతిలో నెలవై ఉందంట. అందువల్లే ఈ క్షేత్రాన్ని చక్రతీర్థం అని చెప్పేసి పిలుస్తారు. సో ఇక్కడికైతే మనం వెళ్తున్నాం ఇప్పుడు. ఇక్కడ ఇంకొక విశేషం ఏంటి అంటే శివుడు స్వయంభూగా వెలిసిన ప్లేస్ అంట. ఇంకా ఎన్ని కొండలు ఎక్కిస్తావమ్మా అన్నట్టు పెట్టాడు మా వాడు ఫేస్ అయితే. ఇంకా వాడి పనే బెస్ట్ అనమాట. చక్కగా చంకెక్కి కూర్చుంటే అన్నీ చూసేయచ్చు. ఇంకా మా కన్నమ్మని కంప్లీట్గా వాళ్ళ డాడీకి అప్ చెప్పేశాను, ఇద్దరిని పట్టుకుని నడవడం నా వల్ల కాదని చెప్పి. ఇక్కడ మా కన్నమ్మ గురించి చెప్పుకోవాలబ్బా, అసలు ఒక్కసారి కూడా కాళ్ళు నొప్పులు వస్తున్నాయి అని చెప్పేసి అనలేదు. చక్కగా నడిచింది, ఎక్కడికి తీసుకెళ్ళి నడుచుకుంటానే వచ్చింది. అసలు ఒక్కసారి కూడా ఎత్తుకోలేదా ఈ మొత్తం ట్రిప్లో దాన్ని. అక్కడక్కడ కొంచెం వర్షం పడిన చోట మాత్రమే మేము ఎత్తుకున్నాం తప్ప ఇంకెక్కడ ఎత్తుకోలేదు. తనంతట తనే నడిచింది. అది చాలా బాగా అనిపించింది నాకైతే. ఇక నెక్స్ట్ ఈ తీర్థంలో చిన్న శివుని గుడి అయితే ఉంటుందన్నమాట. చెప్పాను కదా శివుడు స్వయంభూగా వెలిసిన ప్లేస్ అని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి అందరూ తమకు తోచినట్టు దానాలు చేస్తారంట బ్రాహ్మణులకి. అంటే వస్త్రదానము, గోదానం ఇలా ఉంటాయి కదా, ఇవన్నీ చేస్తుంటారంట. మేము కూడా చేసాము.
చెప్పండి. గోవింద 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 కళ్యాణ అద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయినే శ్రీమతు వెంకట నాథాయ శ్రీనివాసాయ మంగళం. శేషాచల గరుడాచల సింహాచల వృషభాచల నారాయణాచల అంజనాచల వెంకటాచల సప్తపర్వత మహాభాస్కర అలివేలు మంగ సమేత వెంకటేశ్వర స్వామి సన్నిధౌ పాప వినాశన.
మేము వెళ్ళిన నెక్స్ట్ ప్లేస్ వచ్చేసి పాప వినాశనము. దీన్ని పాపనాశనం, పాప వినాశనం రెండు అంటారు. సో ఇక్కడ వచ్చేటంటే వాటర్తో మనం స్నానం చేసినా, లేదంటే నెత్తి మీద చల్లుకున్నా, లేదా తాగినా కూడా మన పాపాలకు విముక్తి కలుగుతుంది అని చెప్పేసి ఒక నమ్మకం ఉందన్నమాట. సో ఇక్కడ స్నానాలు చేసి డ్రెస్సెస్ చేంజ్ చేసుకోవడానికి కానీ అన్నిటికీ సౌకర్యంగానే ఉంటుంది, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. నెక్స్ట్ దీని పక్కనే మనకి గంగాదేవి టెంపుల్ ఉంటుందన్నమాట. ఇంకా అమ్మవారిని దర్శించుకుని అక్కడ అర్చనలు, అభిషేకాలు అవన్నీ చేయించుకుంటూ ఉంటారు. ఇంకా ఈ తండ్రి కూతురుని చూడండి, మమ్మల్ని వదిలేశారనమాట. మేము జాయిగా ఒక్కొక్క స్టెప్ దిగుతా వస్తున్నాము. ఈలోపు వాళ్ళు దిగిపోయారు. ఒక్కొక్క దారిలో ఉన్న వాటర్ నెత్తి మీద చల్లుకుంటూ వెళ్ళిపోతున్నారు. అసలు వెనకాల మేము వస్తున్నామా లేదా కూడా అవసరం లేదు వీళ్ళిద్దరికీ.
ఇంకా వాటర్ అయితే చాలా బాగున్నాయి, ఎంత స్వీట్గా ఉన్నాయి అసలు. మా లక్కీకి అయితే చాలా బాగా నచ్చాయి. ఇంకా మా లక్కీ గడు ఎక్కడికి పారిపోకుండా ఉండడానికి అని చెప్పేసి వాడి చేతికి నా చేతికి ఇలాగ హ్యాండ్ కప్స్ అయితే వేసేసుకున్నాం అనమాట. ఎందుకంటే వాడి గురించి తెలిసిందే కదా, కింద దింపామంటే అర కిలోమీటర్ దూరం పారిపోతాడు మనం కళ్ళు మూసి తెరిచేలోపు. అందుకని చెప్పేసి ఈ ఐడియా అనమాట. ఇంక తర్వాత మనం వచ్చింది ఆకాశగంగకి. ఇది వచ్చి అంజనా పర్వతం మీద ఉంటుందన్నమాట. ఈ అంజనా పర్వతం పైన అంజనాదేవి ఆలయము అలాగే బాలాంజనేయ స్వామి ఆలయం రెండు ఉంటాయి. అవి చక్కగా మనం దర్శించుకోవచ్చు. అలాగే చిన్న ఆకాశగంగ వాటర్ ఫాల్స్ కూడా ఉంటుందన్నమాట. ఈ కనిపిస్తున్న వాటర్ ఫ్లో వచ్చి గుడి పక్కనే ఉంటుందన్నమాట. లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు, అంటే నేను ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వచ్చాను, ఆ టైంలో అయితే ఫుల్ ఉంది అసలు. మొత్తం ఆ రాయికి మొత్తం తగిలేటట్టు అంత వాటర్ ఫ్లో వచ్చింది. ఇప్పుడైతే చాలా తగ్గింది.
అక్కడి నుంచి కొంచెం మెట్ల కిందకి దిగామంటే మనకి ఆకాశగంగ వాటర్ ఫాల్స్ ఉంటుందన్నమాట. అక్కడికి చాలామంది వెళ్ళి ఫొటోస్ అవి దిగుతున్నారు. సో ఇక్కడ వచ్చేసి కన్నమ్మని తీసుకుని వెళ్ళారనమాట. ఎందుకంటే మా పిల్లలిద్దరికి కూడా వాటర్ అన్నా స్విమ్మింగ్ పూల్ అన్నా చాలా ఇష్టము, వాటర్లో ఆడుకోవడం అంటే చాలా ఇష్టం. సో వీళ్ళైతే చాలా ఎగ్జైటెడ్గా అందులోంచి వెళ్తాం వెళ్తాం అని చెప్పేసి వెళ్ళారు. కాకపోతే ఏంటంటే అందులో కింద మొత్తము కొబ్బరి చిప్పలు ఉన్నాయన్నమాట. అవి కూడా ఉల్టా తిరుగున్నవి. అవి అయితే కాళ్ళకి చాలా గట్టిగా గుచ్చుకుంటున్నాయి. వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకుని వెళ్ళాలి. ఎప్పుడైనా మంచిగా రెడీ అయినప్పుడు ఫోటో తీయండి అంటే ఒక్క ఫోటో తీయరు, కానీ నాకు కూతురు మాత్రం ఫోటోషూట్ చేస్తున్నారు. ఈయన వెనకాల నుంచి వాటర్ ఫాల్స్ పడుతుంటే ఈమె ఫోజులు పెడుతుంటే ఆయన ఫోటోలు క్లిక్ చేస్తున్నారనమాట. మాకు కూడా తీయండి అని బ్రతిమాలితే మాకు కూడా ఒక రెండు ఫోటోలు తీసి పెట్టారు. అందరూ వెళ్ళిపోతున్నారు కదా, నేను కూడా వెళ్ళిపోవాలని చెప్పేసి ఆరాటానికి ఎలాగోకలా వెళ్ళిపోయాను. కానీ వచ్చేటప్పుడు మాత్రం కొబ్బరి చెప్పులు మామూలుగా గుచ్చుకోలేదు. మేము ఆఫ్టర్నూన్ టూ థర్టీకి స్టార్ట్ చేస్తే ఈవినింగ్ సిక్స్ అయిందనమాట మొత్తం అన్నీ కంప్లీట్ చేయడానికి. సిక్స్ తర్వాత అయితే ఈ ప్లేసెస్కి అలో లేదనమాట. మాకు బాగానే సిక్స్ లోపే కంప్లీట్ అయిపోయినాయి. మేము అక్కడి నుంచి డైరెక్ట్గా వరాహస్వామి టెంపుల్కి అయితే వచ్చాము. అంటారు కదా తిరుమలలో శ్రీనివాసుని దర్శించుకునే ముందు వరాహస్వామిని దర్శించుకోవాలని చెప్పి, సో మేమైతే ఆ టెంపుల్కి వచ్చామన్నమాట. ఇంకా వరాహస్వామి వారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. లోపల ఫొటోస్ వీడియోస్ అయితే ఏం తీయనివ్వలేదనమాట. ఫోన్ అయితే అలో చేశారు కానీ ఆ ఫొటోస్ వీడియోస్ అయితే ఏం తీయనివ్వలేదు. నేను కూడా ఎందుకులే రిస్క్ అని చెప్పేసి నేను కూడా ఫోన్ తీయలేదు బయటికి. నెక్స్ట్ మేము యాక్చువల్గా మా దర్శనం వచ్చేసి నెక్స్ట్ డే ఈవినింగ్ ఫైవ్కి అనమాట మా స్లాట్. సో ఎందుకు టైం వేస్ట్ చేయడం, చక్కగా అన్నీ జాయిగా చేసుకుంటూ వెళ్తే అయిపోతుంది కదా, మళ్ళీ రేపొద్దునైతే హడావుడి అయిపోతుంది అని చెప్పేసి మేము నైటే ఇలా ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఇంకా అక్క తమ్ముళ్ళు ఇద్దరు తిరుమల రోడ్లన్నీ తిరుగుతున్నారనమాట వాళ్ళు ఇష్టం వచ్చినట్టు. ఇది ఆ వరాహస్వామి వారి దేవాలయానికి వెళ్ళే దారి, అంటే ఫస్ట్ ఎంట్రన్స్ అనమాట. లైన్ అయితే చాలా ఉంటుంది, చాలా పెద్ద లైన్ ఉందన్నమాట. సో ఆ లైన్ మొత్తం దాటుకుని వెళ్ళాలి. ఇక్కడ ఇక్కడ అయిపోయిన తర్వాత మేమైతే నెక్స్ట్ అన్నదానానికి అయితే వెళ్ళాము. ఫ్రీ అన్నదానం చేస్తారని చెప్పేసి అందరికీ తెలిసిందే కదా.
ఇంకా టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ లెవెన్ నుంచి స్టార్ట్ అయ్యి టూ త్రీ వరకు ఉంటుందంట. అలాగే ఈవినింగ్ సిక్స్కి స్టార్ట్ అయ్యి టెన్ వరకు ఉంటుందన్నమాట. మేము వెళ్ళింది నైట్ సెవెన్ థర్టీ ఆ టైంకి అనమాట.
ఇంకా అన్నప్రసాదం తినేసిన తర్వాత బయటకు వచ్చే దారిలో ఒక మిషన్ ఉంటుంది. అక్కడ కావాలనుకుంటే మనం ఎంతో కొంత డొనేట్ చేయొచ్చు. వంద నుంచి ఎంత కావాలంటే అంత డొనేట్ చేసుకోవచ్చు అనమాట. అది మన ఇష్టము. ఇంకా మేము ఇది అయిపోయిన తర్వాత డైరెక్ట్ కళ్యాణ కట్టకైతే వెళ్ళిపోయాము. ఈ కళ్యాణ కట్ట వచ్చేసి మెయిన్ గుడికి ఆపోజిట్లో పైన స్టెప్స్ ఎక్కిన తర్వాత ఉంటుంది. సో మేము అక్కడికైతే వెళ్ళి తలనీలాలు అయితే ఇచ్చామన్నమాట. అసలు నేను మా లక్కీ అయితే ఫుల్ ఏడుస్తాడు, చాలా గోల గోల చేస్తాడు అనుకున్నాను. బట్ మొత్తం రివర్స్లో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు నవ్వుతూనే ఉన్నాడు. అక్కడ వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయి చూసారనమాట, ఏంటి కొంచెం కూడా ఏడవట్లేదు ఈ పిల్లోడు అని చెప్పేసి. మాకు అన్నం అయితే యాజ్ యూజువల్ ఏడుస్తూనే ఉంది, కదలలేదు కానీ ఏడుస్తూనే ఉంది పాపం. అలా తలనీలాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత మేము రూమ్కి అయితే వెళ్ళిపోయి ఫ్రెష్ అయిపోయామన్నమాట. ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఇక్కడ మేము ఆఫ్లైన్లో కళ్యాణం టికెట్కి అయితే ఎన్రోల్ చేయించుకున్నాం అనమాట. లక్కీ డిప్లో తీస్తారు, అంటే వస్తే వస్తుంది, లేదంటే లేదు, అట్లా మన లక్ని బట్టి ఉంటుందన్నమాట. సో అది కూడా అప్లై చేసాము. అది నైట్ లెవెన్కి ఆ టైంకి మెసేజ్ వస్తుందని చెప్పారనమాట. ఈ వీడియో తీసే టైంకి అయితే మాకు ఇంకా మెసేజ్ రాలేదు. అది వచ్చిందా లేదా, ఏం జరిగిందా అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. గుండ్లు గీయించే దగ్గర వీడియో అయితే అలో చేయలేదనమాట, అందుకే నేను తీయలేకపోయాను. ఇలా మా డే వన్ అయితే కంప్లీట్ అయిపోయింది తిరుమలలో. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నేను ఇచ్చానని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వ్లాగ్ టూ కోసం అయితే వెయిట్ చేయండి. Thank you so much for watching. Thank you.